చూడండి ఫ్రెండ్స్, కిట్టయ్య అమ్మమ్మకి ఎంత బాగా హెల్ప్ చేస్తున్నాడు. మంచిగా చేస్తాడండి, ఎక్కడిదక్కడ సర్దేస్తాడు. తన బ్యాగు బ్యాగు వాటర్ బాటిల్ కానీ, తిన్నాక స్నాక్స్ తిన్నా ఏది తిన్నా సింక్లో తీసుకుపోయి వేస్తాడు. ఎవరు టీ తాగిన గ్లాసులు ఉన్నా కానీ తీసుకుపోయి సింక్లో వేస్తాడండి. చిన్న చిన్న పనులు ఏది చెప్పినా ఏది చేస్తూనే ఉంటాడు. Egg boy Kittu, egg boy. అయ్యో సీరియస్గా చేస్తుండు. అయిపోతున్నాయా? Wow super. Bye friends, almost complete అయినట్టే. కాలేదా? ఇంకా ఉన్నాయా?